Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆది బ్లౌజ్ కొలతలతో. కొందరికి ఏంటంటే షోల్డర్ ఎలాగా డ్రా చేసుకోవాలి, అలానే రౌండ్ ఎలా డ్రా చేసుకోవాలి, ఇవన్నీ కూడా కొంచెం చాలా వరకు అయితే కొత్తగా నేర్చుకునే వరకు అర్థం కాదు కదా. అందుకనేసి నేను ఇక్కడ బ్లౌజ్ వేసి అయితే ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ లైనింగ్ ముందే వాష్ చేసుకొని ఆరేసుకున్న తర్వాత ఐరన్ చేసుకొని ఇలా నాలుగు ఫోల్డ్ అయితే వేసేసాను. ముందు మధ్యలో ఒక ఫోల్డ్ వేసాను, తర్వాత ఇంకొక ఫోల్డ్ వేసాను. వేసిన తర్వాత ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు మనం ఎటైతే కూర్చుంటామో అటు పెట్టుకోవాలి. ఇక్కడ క్రాస్ చాలా వచ్చింది నాకు లైనింగ్కి, క్రాస్ అంతా కూడా తీసేస్తున్నా. ఇంత క్రాస్ వచ్చేసింది అనమాట. అందుకని క్రాస్ అంతా తీసేసి నాలుగు పొరలు కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. చూస్తున్నారా ఎంత క్రాస్ వచ్చేసింది. తర్వాత సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసేసుకోండి. ఎమింగ్కి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసేసుకుంటే ఇది ఫోల్డింగ్ అయిపోతుంది కదా ఎమింగ్ కోసం. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ హ్యాండ్ తీసుకున్నాను. రైట్ సైడ్ హ్యాండ్ తీసుకొని ముందు పక్క కాకుండా వెనకది ఇలా వెనక సైడ్ నుంచి కొలుసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఖర్చు దగ్గర ఒక మార్కు, అలానే వాళ్ళ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ దగ్గర ఒకటి, మన స్టిచ్చింగ్కి ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకోండి. పావు ఇంచు కాదు, హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఒక మార్క్ చేసుకొని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేసరికి మళ్ళీ సేమ్ వాళ్ళ హ్యాండ్ ఎంతైతే ఉంటుందో అంతా వచ్చేస్తుంది. ఇక్కడైతే పై లైన్ దగ్గర కట్ చేసేస్తున్నాను. ఇక్కడ భుజం పైన ఒక మార్క్ ఇచ్చుకున్నాను. కత్తెరతో ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. తర్వాత లోతు తీసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీద్దాం, ఎందుకంటే చంకలోప్పుడు చాలా అతుకులు వస్తాయి కదా, అతుకులు వేసిన తర్వాత తీద్దాం మనం. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్, వెనక పార్ట్ కట్ చేస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్ కటింగే కాబట్టి మీకు రెండు వచ్చేయాలనుకుంటే మడత వేసుకొని కట్ చేసేసుకోండి. లేదు మనకి సరిపోవట్లేదు తగ్గుతుంది అన్నప్పుడు ఇలా దేనికి అదే తీసేసుకోండి. నేను ఇక్కడ వెనక పార్ట్ తీసేస్తున్నాను సింగిల్గా. అదే చిన్న సైజ్ బ్లౌజులు అయితే మడత పెట్టేసుకొని ముందు వెనుక కూడా ఒకేసారి వచ్చేటట్టు తీసేసుకోవచ్చు. ఇక్కడైతే లైనింగ్ చాలా క్రాస్ అయితే వచ్చింది, చూస్తున్నారా? కటింగ్లోనే ప్రాబ్లం అనమాట. ఇలా మనం కటింగ్లోనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయలేము.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇది స్టిచ్చింగ్ కోసం అన్నమాట. మనం కింద నడుము దగ్గర పట్టుకుంటాం కదా హాఫ్ ఇంచి, దానికోసం ఒక మార్క్ చేశాను. తర్వాత బ్లౌజ్ని వెనక పార్ట్ మధ్యలోకి మడత పెట్టుకొని ఇప్పుడు ఖర్చు వరకు ఒక మార్క్ పెట్టేసుకోండి. తర్వాత ఒక వన్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక మార్క్ చేసుకున్నాను. ఇలా వన్ ఇంచ్ ఎందుకంటే మనం వెనక డాట్స్ వస్తాయి కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడ సైడ్ ఎంత పొడవైతే ఉందో అంత పొడవు మార్క్ చేసేసుకోండి. చంక వరకు, చంక కుట్టు ఉంటుంది కదా, దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మనం స్టిచ్చింగ్ పట్టుకుంటాం కదా. ఇప్పుడు నడుము ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర పదమూడు ఇంచుల దాకా వచ్చింది ఖర్చుతో పాటు. ఇక్కడ కూడా పదమూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. ఇలా ఒక బాక్స్లా వేసేసుకొని ఇంకా మనకు వంకర లేకుండా ఉంటుంది అనమాట. ఇలా కొలుసుకోవడం వల్ల కింద ఎంత వచ్చింది పదమూడు ఇంచులు కదా, అలానే మిడిల్లో కూడా పదమూడు దగ్గర మనం మార్క్ చేసుకొని లైన్ వేసుకుంటే వంకర లేకుండా ఉంటుంది. ఇప్పుడు వెనక నడుము పార్టు కింద డాట్ దగ్గర నుంచి పైన భుజం వరకు పట్టుకొని ఒక మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు హైట్ ఎంత వచ్చిందో మొత్తం ఒకసారి చూసుకొని ఇప్పుడు కింద నుంచి పదహారు ఇంచులు బ్లౌజ్ హైట్ అనుకోండి, ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి కలిపి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా రావడం కోసం నేను మిడిల్లో కూడా ఒకసారి పొడవు కొలుసుకొని ఇక్కడ లైన్ వేసేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో వీప్ కప్పు వెనక పార్ట్ని మధ్యలోకి మడత పెట్టుకొని వీప్ కప్పు ఎంత పొడవు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని మార్క్ చేసుకొని డ్రా చేసుకున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి రౌండ్, వెనక రౌండ్ ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకొని అది ఎంత ఉంటే అంత వెడల్పు తీయద్దు, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ టూ దగ్గర టూ రెండు బావు అలా మార్క్ చేసేసుకోండి. ఈ సైజు వాళ్ళకి కింద రెండున్నర, అలానే పైన వచ్చేసి రెండు పావు తీసుకుంటే సరిపోతుంది. ఈ size blouse thirty eight size ఉన్నది.
ఇక్కడ ఇలా రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. అదే మీరు నెక్ ఇలా మడత పెట్టేసి వేసి మనం వేసేసామంటే బ్రాడ్ అయిపోద్ది. అందుకనేసి బ్లౌజ్ రౌండ్ వేసుకున్నా కానీ మళ్ళీ ఒకసారి టేప్తో చెక్ చేసుకోండి. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే రెండు, కింద వచ్చేసి రెండు పావు అలా. ఇక్కడ వచ్చేసి భుజము స్టిచ్చింగ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడైతే ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ మిడిల్లో కూడా ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ కూడా ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా కలిపేసుకోండి ఇందులోకి. ఇప్పుడు వచ్చేసి ఒకటి తీసుకోండి అంతే. వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని రౌండ్ తిప్పేసేయండి. ఇదేంటంటే కొంతమందికి ఒకటిన్నర తీసుకుంటారు, ఒకటి తీసుకుంటారు చంకలో, అది మనం బ్లౌజ్ని బట్టి అనమాట. ఇక్కడ వచ్చేసి భుజాలకి ఎదురుగా నడుము డాట్స్ అనమాట. ఇక్కడ వెనక పార్ట్కి డాట్స్ భుజాలకి ఎదురుగా మార్క్ చేసేసుకొని ఇక్కడైతే డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది కదా వెనక పార్ట్ది, ఇంకా కట్ చేసేసుకోండి. ఇలా బ్లౌజ్ వేసి కట్ చేసేటట్టయితే మీకు తొందరగా అర్థమవుతుంది. అదే కొలతలు కూడా వేసుకోవచ్చు. కొంచెం మనం బ్లౌజ్తో నేర్చుకున్న తర్వాత కొలతలు అర్థమవుతాయి. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ ఉంది కదా, నడుము ఎంత ఉంది, అదే చేతి పొడవు ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం టేప్తో కొలుసుకుంటూ కూడా మీరు ఒక చోట రాసుకొని సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కూడా ఒక చోట కొలతలన్నీ రాసుకొని కూడా మనం కొలతల ప్రకారము కట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మనం ముందు ముందు వీడియోలో కూడా నేను చూపిస్తాను. సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ని కొలతలన్నీ కూడా ఒక పక్కన రాసి పెట్టుకొని కొలతల ప్రకారం మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ కట్ చేసేసాను. ఇప్పుడు వెనక పార్ట్ వేసుకొని ముందు పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్రాస్ కాదు కాబట్టి స్ట్రైటే కాబట్టి నేను ఎక్కడైతే సరిపోతుందో అక్కడ స్ట్రైట్గా అయితే వేసేస్తాను. ఇక్కడ మనకి క్రాస్ కింద పైన చాలా బట్ట పోయింది కదా క్రాస్ వచ్చడం వల్ల, అందుకనేసి కొంచెం తగ్గింది.
ఇలా మీకు గుర్తుపట్టాలంటే బ్లౌజు ఇక్కడ తెలిసిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మనకి లైన్స్ అనేది స్ట్రైట్గానే ఉంటాయి. అలానే మీరు ఒకసారి లాగి చూస్తే సాగదనమాట. అదే క్రాస్ అయితే సాగిపోతూ ఉంటుంది ఫ్రంట్ పార్ట్. ఇలా ఎక్కడైతే సరిపోతుందో అక్కడ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత వెనుక పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు నేను ఇక్కడ డ్రా చేసేస్తున్నాను. అలానే భుజము, చంక, కింద పార్టు, సైడు, నెక్ ఒకటి మారుతుంది. అలానే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ విడిగా తీస్తాం కాబట్టి ఆ షేప్ బెల్ట్ ఎంతైతే పడుతుందో అంత ముందు పార్ట్కి తగ్గుతుంది. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఇక్కడ రౌండ్ తీస్తున్నాను. కింద కూడా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకోండి. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొలుసుకొని తగ్గితే మళ్ళీ తీసుకోవచ్చు. అదే ముందే పెద్దగా తీసేసుకున్నామంటే మళ్ళీ పైకి చేయడం కొంచెం కష్టమవుతుంది. అందుకని కొంచెం తగ్గించి తీసుకున్న ప్రాబ్లం ఏముండదు. ఇప్పుడు చంక లోపల ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి. ముందు పార్ట్కి మాత్రమే హాఫ్ ఇంచ్ డౌన్గా తీసుకోండి. నెక్స్ట్ పైన హాఫ్ ఇంచి మధ్యలో కుట్టుకి, అలానే కింద స్టిచ్చింగ్ కోసం అనేసి ఇక్కడ నాలుగు హుక్స్ దగ్గర అయితే నేను మార్క్ చేసుకున్నాను. నాలుగు హుక్స్ దగ్గర మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకి నెక్ దగ్గర స్టిచ్చింగ్కి, మిడిల్లో స్టిచ్చింగ్కి, అలానే కింద షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ ఇవన్నీ కూడా సరిపోతున్నాయి. ఇక్కడ హైట్ చూసుకోండి, షేప్ బెల్ట్ వరకునే కొలుసుకోవాలి. ముందు పార్ట్ హైట్ భుజం దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు కొలుసుకొని ఒక మార్క్ చేసేసుకున్నాను. ప్రతి చోట కూడా మనం స్టిచ్చింగ్ కోసం half inch half inch extra తీసుకోవాలి, ఏ క్లాత్కైనా కానీ. సైడ్ కూడా అంతే, షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ కిందకి డ్రా చేసుకొని ఈ మూడు చుక్కలు కూడా కలిపేసుకోండి. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ దాకా ఇలా క్రాస్గా తీసుకొని ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. కింద లైను మనం ఒక పావించు లోతు తీసుకున్నాం కదా, అక్కడ వరకు కట్ చేసేసుకోండి. ఆ లోతు కూడా కొంతమంది పావు ఇంచు తీసుకుంటారు, హాఫ్ ఇంచు తీసుకుంటారు. వాళ్ళకి ఎలా సెట్ అవుతుందో చూసుకొని మనం దాని ప్రకారం కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మన ఛానల్లో బ్లౌజ్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వెళ్ళి చూడండి. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉండేటట్టు, కింద పార్టు పై పార్ట్ కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద డాట్ వచ్చి త్రీ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. హైట్ వచ్చేసి రెండున్నర ఈ సైజు వాళ్ళకి. మీకు అంతగా కొలవడం రావట్లేదంటే వాళ్ళ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ ప్రకారం కొలుసుకోండి. ఇక్కడ కింద నుంచి పెద్ద డాట్ పొడవు ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ ఇటు సైడ్ ఇలా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిడిల్లోనే వస్తుంది కాబట్టి ఇది ఒక రెండున్నర పొడవు ఉండేటట్టు చూసుకోండి. ఈ మిడిల్ ఇటు వచ్చేసి చంకలోది వచ్చేసి మూడున్నర లేదా నాలుగు ఇంచులు అయితే ఉంటుంది పొడవు వచ్చేసి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి రెండు అయితే వస్తాయి, ఇంకో రెండు వేరే తీసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ అంత లేదు కదా. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ బ్లౌజ్తోనే తీస్తున్నాను. అది వచ్చిన దానికంటే కూడా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి సైడ్ కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇటు కూడా అంతే, స్టిచ్చింగ్ కోసం కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఇలా కొలుసుకుంటే ఏంటంటే మనకి వాళ్ళ ఈ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి వెనక నడుం పట్టి, అలానే మెడ పట్టీలకి, హుక్స్ పట్టి, కాజా పట్టి, వీటన్నిటికి కూడా ఈ ముక్కలన్నీ జాగ్రత్త పెట్టుకోవాలి. మనం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయేదాకా ఈ ముక్కలన్నీ మనకి అవసరం పడతాయి. ఇప్పుడైతే మనం లైనింగ్ అంతా కూడా కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇలాంటి ఫ్లవర్లు మనం డిజైన్లు అలానే నెమళ్ళు, ఏనుగులు అలాంటివి వస్తూ ఉంటాయి క్లాత్ల పైన. అలాంటివి ఏంటంటే మనం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ వచ్చినప్పుడు పైకి చూస్తూ ఉండాలి కదా మనం, అందుకనేసి ఇలా పైకి నిలబడేటట్టు చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్స్ కదా నడుము దగ్గర ఇదే పట్టీ వేసేద్దాం అన్నట్టుగా నేను one and half inch extra ఉంటే ఉండేటట్టు తీసుకుంటున్నాను. నడుం బెల్ట్ని దీంట్లోనే వేసేద్దామని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని చుట్టూ కూడా కట్ చేసేస్తున్నాను. ఇది కాటనే కాబట్టి ఎక్కువ ఉంచిన అవసరం లేకపోయినా పర్వాలేదు. అదే సిల్క్ వాటికైతే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి చేతులు అలానే ముందు పార్ట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ముక్క తక్కువ ఉంది మనకి, అందుకనేసి చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోవాలి. ముందైతే ఇక్కడ ముందు పార్ట్ వేసేసాను కదా, చేతులు కూడా సరిపోతున్నాయి లేవో ఒకసారి చేతులు ఇలా రివర్స్లో వేసుకోండి, ఎందుకంటే ఫ్లవర్స్ పైకి ఉన్నాయి కదా, పైకి చూస్తూ ఉండాలి. మనం చేయి వేసుకున్నప్పుడు ఇలా పైకి నిలబడి ఉండాలన్నమాట చేతులు, అందుకనేసి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చంక లోపల మనకైతే చేతులకి లైనింగ్కి అతుకొస్తుంది, అలానే మెయిన్ క్లాత్కి కూడా అతుకొస్తుంది. అందుకనేసి సైడ్ ముక్కలు ఏంటంటే మనం అతుకుల కోసం అనేది జాగ్రత్త పెట్టుకోవాలి.
కొంచెం ఆలోచించుకొని ఇలా డిజైన్లు వచ్చినప్పుడు నిదానంగా కట్ చేసుకోవాలి, హడావడి లేకుండా. ఒకసారి తప్పిపోయిందంటే మళ్ళీ మనం దానికి ఏం చేయలేము. అందుకనేసి ఒక నిమిషం లేట్ అయినా కానీ ఆలోచించుకొని కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పైకి నించొని ఉండాలి ఫ్లవర్స్. ఇక్కడైతే మనం ఇంకా చేతులకి లోతు తీయలేదు కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీద్దాం. ఎందుకంటే లోపల బయట కూడా చాలా అతుకు అయితే వస్తుంది కాబట్టి జాయింట్ వేసుకున్న తర్వాత నేను లోతు అయితే తీస్తాను. ఇక్కడ వెనక పాటు ముందు పాటు అలానే చేతులు అన్నీ కూడా కట్ చేసేసుకున్నాం కదా. నేను నెక్స్ట్ పార్ట్లో స్టిచ్చింగ్ పెడతాను. చూసారు కదా ఫ్రెండ్స్, కాటన్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది సైజ్ బ్లౌజ్ తోటి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.